నమస్తే మేడం.
నమస్తే అమ్మా కీర్తి.
మేడం, ఇప్పుడు ఒక టాపిక్ తీసుకుందాం మనం.
చెప్పండి. ఓకే.
ఏందంటే మామూలుగా జనరల్‌గా అందరికీ ఉండే ఒక ఇబ్బంది ఏందంటే, ఒక అమ్మాయికి మ్యారేజ్ అయ్యి అత్తగారింటికి ఎళ్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్. హుహు. అవును.
ఎళ్ళినప్పుడు అత్తతో అడ్జస్ట్ అవ్వలేదు.
హ్మ్.
ఓకే.
హ్మ్.
అబ్బాయే కొత్త.
హ్మ్.
అత్త కూడా కొత్తనే.
హ్మ్.
అందరు కొత్త.
హ్మ్.
అక్కడికెళ్ళిన అమ్మాయి ఎలా అనుకువగుండాలి?
హ్మ్.
అసలు అత్త అర్థం చేసుకోవాలా?
హ్మ్.
కోడలు అర్థం చేసుకోవాలా?
హ్మ్.
అసలు ఇద్దరు బ్యాలెన్స్‌డ్‌గా ఉండాలా?
హ్మ్.
అసలు ఈ అత్త కోడళ్ళ గొడవలో ఎవరిది తప్పంటారు?
హ్మ్. హ్మ్. అంటే ఇది యుగాలు మారినా ఇంకా ఎన్ని ఏళ్ళు గడిచినా ఈ టాపిక్ మాత్రం అలానే ఉండిపోతుందమ్మా.
హ్మ్.
ఎందుకంటే గుడ్డు ముందా, పిల్ల ముందా అంటే చెప్పలేని పరిస్థితి అది.
అవును.
కానీ ఇప్పుడున్న అమ్మాయిలు ఏంటి అంటే ఇప్పుడు జనరేషన్, మా జనరేషన్, మీరు కూడా మా తర్వాతే ఉండొచ్చు.
హ్మ్.
మా జనరేషన్ ఎట్లా ఉన్నింది అంటే వెళ్ళంగానే అత్తమామలకి పాదాభివందనం చేయడం.
ఓకే.
ఇది అమ్మ నాన్న దగ్గర నేర్చుకున్నది.
హ్మ్.
నేర్చుకున్నది మేము అక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్నాం. అంతేగాని అత్తని అట్లా కూడా చెప్తాను నాన్న, అట్లా కూడా అత్తమ్మకి పాదాభివందనం చేసినా, మామకి చేసినా, ఏంటి ఈరోజు ఏమన్నా ఉందా కాకాపడుతున్నావా అన్న నోర్లే ఇవి.
హ్మ్. హ్మ్. అవును.
అట్లా అన్న నోర్లే.
అవును.
ఎక్కడ యాక్సెప్ట్ చేశారు చెప్పండి? పోనీ అట్లా ధర్మాన్ని పాటిస్తూ, పోనీ అత్తమామ వాళ్ళ చెంతన ఉండి వాళ్ళ అడుగుజాడల్లో ఏమైనా నేర్చుకుందామని వస్తే ఇలా పాయింట్లు అన్నవాళ్ళే.
హ్మ్.
సో ఇప్పుడు పిల్లలు ఏం చేస్తున్నారు అంటే ఈ జనరేషన్కి తగ్గట్టు వాళ్ళు హాయ్ బాయ్లు నేర్చుకున్నారు.
హ్మ్.
అమ్మ నాన్నకైనా హాయ్ బాయే చెప్తున్నారు.
అవును మేడం.
కొంతమంది పిల్లలు, ఎవరో కొంతమంది పిల్లలు అమ్మ వెళ్ళొస్తా అని అమ్మ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకొని వెళ్ళేవాళ్ళు కొంతమంది వేళ్ళ మీద లెక్క పెట్టచ్చు.
అవును.
చాలా మటుకు ఈ జనరేషన్కి తగ్గట్టు ఫాస్ట్గా ఉన్నారు.
హ్మ్.
అయితే ఒకటి ఏం చెప్తున్నాను అంటే సడన్గా పెళ్లి చేసి పంపించాం, అత్త నేర్చుకోవాలా కోడలు నేర్చుకోవాలా అంటే ఇద్దరూ నేర్చుకోవాలి.
హ్మ్. హ్మ్.
కొన్ని కొన్ని సందర్భాల్లో ఇప్పుడు పొద్దున్న లేవలేదనుకోండి, లేపడానికి ప్రయత్నం చేయాలి అత్త.
హ్మ్.
ఇప్పుడున్న పిల్లలు ఎవరు కూడా పొద్దున్న లేవట్లేదు, 10 తర్వాతే.
లేవరు. హ్మ్. అవును మేడం. హ్మ్.
అత్తలకి ఒక టాస్క్ అయిపోయింది అది.
అవును మేడం.
సో ఇప్పుడు ఒకటైతే చెప్తానమ్మా, అసలు పెళ్ళెందుకు చేస్తున్నావు? నీ కొడుక్కి నీ కోడలు రావాలని, నీ గారాల కొడుకుకి ఒక పిల్లో పాపో పుడితే మీ వారసత్వం నిలవడానికి, ఇప్పుడు నీ ఇంటి పేరు నిలబెట్టడానికి, నువ్వు ఒకప్పుడు కోడలివే, ఆ ఇంటి పేరు నిలబెట్టడానికి నువ్వు కూడా వచ్చావు.
హ్మ్. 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 హ్మ్.
సో ఆ టాస్క్నంతా నువ్వు తీసుకొని నువ్వు బాధ్యతగా నిలబెట్టుకున్నావు మీ జనరేషన్లో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జనరేషన్ పిల్లలు కొంచెం ఫాస్ట్ ఉన్నారు, వాళ్ళని కూడా మీ వైపు మళ్ళించుకుంటూ మీ వైపు మార్చుకుంటూ వాళ్ళకి తెలియచేస్తే తెలుసుకోను అనే పిల్లలైతే ఉన్నారనేది నేనైతే ఒప్పుకోను.
హ్మ్. హ్మ్. ఓకే మేడం.
తెలుసుకుంటారు, పక్కా తెలుసుకుంటారు, నేర్చుకుంటారు.
తెలుసుకోండి.
నేర్చుకున్నప్పుడు మీ యువరాజుకు ఒక యువరాణి కావాలి అని నువ్వు ఇష్టపడి పెళ్లి చేసినప్పుడు ఆ యువరాణికి తగ్గ ప్రేమను కూడా నువ్వు పంచాలి కదా!
అవును మేడం.
పంచాలి. ఖచ్చితంగా పంచాలి. ఎందుకు? నీ వారసులు నీకు అందిస్తున్నందుకు, నీ ఇంటి పేరు నిలబెడుతున్నందుకు.
హ్మ్.
అందుకే చాలా చోట్ల చూడమ్మా, ఇప్పుడు కూడా నువ్వేమన్నావంటే అత్త కోడలు అన్నావా గానీ మామ కోడలు అనలేదు నువ్వు.
అనలేదు. Yes madam.
మరి ఎందుకో మామ మంచోడు అవుతాడు, అత్త మంచిది కాదు?
కాదు. ఎందుకో మరి మేడం. <chuckles>
ఎందుకు అంటే మామ కూతుర్ని కూడా యాక్సెప్ట్ చేసేస్తాడు, కోడల్ని కూడా యాక్సెప్ట్ చేసేస్తాడు.
హ్మ్.
అత్త మాత్రం కూతురు కూతురే, కోడలు కోడలే
కోడలు కోడలే. Yes madam. Yes madam.
అనుకుంటుంది కాబట్టి ఇక్కడ ఆ పాయింట్ అనేది ఇంకా ఇన్ని యుగాలైనా కొనసాగుతుంది.
హ్మ్. నేను ఒక బుక్‌లో ఒకటి చదివిన మేడం.
చెప్పండమ్మా.
అంటే ఒక నార్మల్‌గా అది.
హ్మ్.
మామ అనుకుంటాడంట నా కోడలు కొడుకు జాగ్రత్తగా బయటకెళ్ళి తినాలి, తిరగాలి. ఒక సినిమా చూసినా వాళ్ళు హ్యాపీగా ఉంటే అది చూసి సంతోషపడతాడంట.
ఆ! ఆ! ఆ!
అత్త మాత్రం అలా సంతోషపడదంట.
ఆ!
వాళ్ళిద్దరు ఎప్పుడు దూరంగా ఉంటే బావుండు. మా వోడు నా దగ్గర వచ్చి కూర్చొని నేను చెప్పింది వింటే బావుండు అని కోరుకుంటదంట. ఇది నిజమేనంటారా మేడం?
అదే అంటున్నాను గదా! నిజమేనా అంటే అందరినీ కూడా కలపలేను పాపం.
హ్మ్.
కొంతమంది మంచివాళ్ళుండొచ్చు. ఇప్పుడు రేపు పొద్దున్న నా కొడుకుకి పెళ్లయితది. ఎప్పుడెప్పుడు అయిపోతదా? ఎప్పుడెప్పుడు నేను కూడా నా పర్ఫార్మెన్స్ చూపించి నా కోడల్ని నేను కూడా ముద్దు చేసుకుంటానా అనేసి వెయిట్ చేస్తున్నా.
<laughs> ఆ!
సో, ఇప్పుడు నాకు ఒక కొడుకు, కూతురు. ఆ కూతుర్ని బయటికి పంపించాల్సిందే, కోడల్ని ఇంటికి తెచ్చుకోవాల్సిందే.
Yes madam.
ఈమెని 20 సంవత్సరాలు లేదు 25 సంవత్సరాలు నేను చాలా ముదికారంగా అత్యంత ప్రేమతో పెంచుకున్నా.
హ్మ్.
ఈవిని పంపిస్తున్నా. ఇప్పుడు నేను మళ్ళీ ఇంకో 25 సంవత్సరాలు నేను ఎవరికైనా ప్రేమను పంచొద్దా?
అవును.
అప్పుడు నా కోడలు వస్తుంది అక్కడ.
Yes madam.
So, నా కూతురు వేరే ఇంటికి పోతుంది. నా కోడలు వస్తుంది.
హ్మ్.
నా కోడలికి నేను ప్రేమ పంచడానికి నేను రెడీగా ఉన్నా.
అవును. ఓకే.
అందుకే అన్నా ఇందాక అందరూ ఉండకపోవచ్చు.
హ్మ్.
బహుశా ఆ ఫ్రీడమ్ ఇవ్వకపోవచ్చు.
హ్మ్.
కానీ ఇవ్వాలి. ఈ రోజుల్లో జనరేషన్‌కి తగ్గట్టు వాళ్ళు జాబ్ చేస్తామన్నా, లేదు వాళ్ళు హ్యాపీగా ఉంటే చూసి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీ అమ్మాయి వేరే ఇంటికి పోతది. నీ అల్లుడు సినిమాకి తీసుకెళ్తున్నా అత్త, షికారు తీసుకెళ్తున్నా అత్త అంటే మురిసిపోతావు.
హ్మ్. అవును. అవును మేడం.
మరి మీ ఇంట్లో ఉన్న అమ్మాయి ఏమో సినిమా పోతున్నావంటే ఇప్పుడేం పోతావే సినిమాలకి?
అంటారు.
నిన్నలే మొన్ననే పెళ్ళయింది అప్పుడే పోతారా? దిష్టి అవుతుంది.
హ్మ్. అదొకటి అంటాం.
ఎంతమంది లేరు. మా దగ్గరికి వచ్చే కేసులన్నీ చూశాక మా వారు ఒక దానిలో హ్యాపీ ఫీల్ అవుతారమ్మా.
అమ్మమ్మో! చాలా విని, విని, విని ఉన్నాం. హ్మ్.
ఇంతవరకు నేను ఏ ఇంటర్వ్యూలో ఏ డిబేట్లో చెప్పలేదు.
మేడం.
మీ దగ్గర కీర్తికి ఆ కీర్తి లభిస్తుంది.
<laughs> Thank you madam. Thank you so
అయితే ఏమనేవారంటే, నీకు కేసెస్ వస్తున్నందుకు ముందు నువ్వు ఇందులో తెలుసుకుంటున్నందుకు నాకే ఆనందంగా ఉంది. ఎందుకంటే రేపు వచ్చే కోడలికి నువ్వు ఆ కంఫర్ట్ ఇస్తావు.
yes madam. అవును మేడం. అవును. యెస్.
నీ కోడలు, నీ కూతురు అత్తగారింట్లో ఎలా ఉండాలి అనేది నేర్పించి పంపిస్తున్నావు.
నేర్పిస్తా.
ముందు నేనే హ్యాపీ ఫీల్ అవుతున్నా అని ఎప్పుడు చెప్పేవారు.
అది నేర్పిస్తారు. మళ్ళీ మీ కోడల్ని బ్రహ్మాండంగా చూసుకుంటారు.
చాలా బాగా హ్యాపీగా.
అదృష్టవంతురాలామె ఇంకా.
సో అవును.
ఎందుకంటే మేడం తెలుసుకోవడం చాలా ముఖ్యం మేడం.
అవును.
ఎవ్వరమైనా.
అవును.
కోడలు గొప్ప అనేది కాదక్కడ.
కాదు.
కానీ ఆ 50, 60 ఏళ్ళు కాపురం చేసిన అత్త కంటే కోడలు 20 ఏళ్ళ అమ్మాయిగా వస్తది కాబట్టి ఆమెకే ఓపిక ఉండాలనేది నా వాదన మేడం అంతే.
కాదు. <chuckles> అంతే. తప్పకుండా అమ్మా. అంటే వాళ్ళేమనుకుంటారు, 50 ఏళ్ళు సీనియారిటీ ఉంది కదా మీకు. మరి ఇంత సీనియారిటీలో మీరేం తెలుసుకున్నారు అత్తమ్మ?
హ్మ్. ఆ!
మరి నేనంటే చిన్నపిల్లని, ఒక 20 ఏళ్ళు నాకంతే. మరి ఈ 30 ఏళ్ళు అయితే నాకన్నా మీరు పెద్దవాళ్ళు, చాలా కష్టాలు చూసారు, సుఖాలు చూసారు. మరి మేము సుఖపడేదానికి మీరు ఇంకెన్ని మాకు కంఫర్ట్స్ ఇవ్వాలి అని వాళ్ళు కూడా ఎదురు చూస్తారు.
అవును. అవును.
నేను అందుకే ఇందాక అన్నాను, నేను ఏ అత్తగారిని తప్పు పట్టట్లేదు, ఏ కోడల్ని తప్పు పట్టట్లేదు.
అవును.
సగం వీళ్ళు నేర్చుకుంటే సగం వాళ్ళు నేర్చుకోవాలి.
సో, వాళ్ళు నేర్చుకోవాలి.
అలా నేర్చుకుంటేనే, కంబైన్డ్గా ఉంటేనే ఆ కుటుంబం చల్లగా ఉంటది.
హ్మ్.
అమ్మ మీ ఇద్దరు చల్లగా ఉండడమే కాదు, ఇటు మామగారు చల్లగా ఉంటారు, అటు మొగుడు గారు చల్లగా ఉంటారు.
కావద్దు. ఉండాలి. అవును.
ఎందుకంటే
ఏం లేదు మేడం. ఒక చిన్న లాజిక్. కోడలేమో అత్తని అమ్మ అనుకోవాలి.
అంతే.
అత్తనేమో కోడల్ని కూతురనుకోవాలి.
ఖచ్చితంగా.
ఇదొక్కటి వాళ్ళు ఫాలో అయినారంటే అసలు గొడవలే ఉండవు.
ఉండనే ఉండవు.
అలాంటివి ఫ్యామిలీస్ గూడా బోలెడున్నాయి మేడం.
చాలా ఉన్నాయి.
బోలెడున్నాయి.
చాలా ఉన్నాయి.
అబ్బాయికి సపోర్ట్ చేయరు.
<chuckles>
కోడలికి సపోర్ట్ చేసే వాళ్ళని చాలా మందిని చూసా నేను.
మా అత్తయ్య గారున్నారు.
అవునా? ఓహ్! చూసా.
ఈరోజు ఇన్ని ఇంటర్వ్యూస్ కావచ్చు, ఇన్ని సేవలు కావచ్చు,
యెస్ మేడం. మనం బయటకొచ్చి చేస్తున్నాము అంటే
మన ఫ్యామిలీ మనకంతటి సపోర్ట్ ఇచ్చి ఇంత బాగా చూసుకుంటున్నారు కాబట్టి మనం రాగలిగాం.
సపోర్ట్. అవును. అవును మేడం.
ఉన్నారు.
అవునా?
<chuckles>
ఉన్నారు. అది. నేననేదేందంటే <smacks lips> ఏ కోడలు కూతురు కాలేదు, అత్త తల్లి కాలేదనే ఒక నానుడిని పట్టుకొని ఎళ్ళకుండా ప్రూవ్ చేయాలి మనం.
కాదు. అవును. యెస్. ప్రూవ్ చేయాలి.
ఆ! ఏముంది కోడలా ఈమె కూతురా అనేటట్టుగా ప్రూవ్ చేయాలి.
అంతే. అంతే.
ఎవరో ఒకరు ఒక విషయంలో కాంప్రమైజ్ అయితే సరిపోతది.
ఖచ్చితంగా.
నేనైతే ఒక్కటే నమ్ముతా మేడం.
అవును.
ఇప్పుడు ఎగ్జాంపుల్ మా అత్త ఉంది ఏదన్నా అన్నదనుకో, సరే తీ.
అవును. మనం మనమ్మ అన్నదా?
వాళ్ళ అబ్బాయి గదా! వాళ్ళ అబ్బాయే గదా!
మనం నేను అన్నా చాలా మంది నాకిలా వస్తుంటారు, నాన్న కీర్తి అసలు ఆవిడ ముందు వెనక చూసుకోదండి.
ఆ!
ఏదంటే అది అనేస్తదండి. ఊరికే పద్దాక బయట వాళ్ళతో చెప్తారండి అంటే, ఇదే అత్తగారిని పక్కకు పెడదాం.
హ్మ్.
మీ అమ్ముంది చూసావా? నువ్వేమన్నా తప్పు చేస్తే ఇంకా ఆమె నాలుగేస్తది నిన్ను పట్టుకొని.
ఏస్తది. అవును.
కట్టె పట్టుకొని నాలుగు దంచినట్టు గుర్తు చేసుకో నువ్వు. మీ అమ్మ కొట్టలే నిన్ను?
అవును. అవును. Yes madam.
కొట్టే పెంచింది కదా!
అవును.
అంతెందుకు మళ్ళీ నీకు పెళ్ళయిందాక నా మాట ఇనట్లేదండి.
అంటారు.
నేను చెప్తే చేసుకోవట్లేదండి. నా మాటే ఇనదండి అని చెప్పలేదా మీ అమ్మ?
అలా చెప్తారు. <chuckles> చెప్తారు.
అమ్మ మాత్రం అప్పుడు ప్రేమయిందా నీకు?
అవును. అదే అంటున్నా మేడం.
అత్త నీకు పడకపోవడానికి.
ఫస్ట్ కోడలు గూడా మా అమ్మనే గదా!
అది.
అని సర్దుకపోతే అసలు 2 రోజులు అన్న అత్త మూడో రోజు అనదు.
యాహ్!
అయ్యో!
అది.
పిల్ల సైలెంట్‌గున్నది బాధపడుతుందేమో.
అవును.
వాళ్ళే రియలైజ్ గావాలి మనల్ని చూసి. అయ్యో!
ఆ!
ఎదురు గూడా మాట్లాడట్లేదు పిల్ల భయపడుతుంది.
<chuckles>
ఇంకా మనం అనుడు కరెక్ట్ కాదని.
ఆ!
లేదా కోడలు అత్త అయినా ఆహా!
అవును.
చిన్న పిల్ల వదిలేద్దాం అని ఆమె. ఇద్దరు కాంప్రమైజ్ అయితే భలే ఉంటది మేడం. తల్లి కూతుర్ల కంటే అత్తా కోడలు బంధం చాలా గొప్పది మేడం.
చాలా బావుంటది. చాలా గొప్పది.
ఆమె ఎవరో మనకు తెలవదు.
అందుకని తెలీదు.
వాళ్ళ కొడుకుని మనకిచ్చేస్తది.
కరెక్ట్.
మనకు మొత్తం బాధ్యతలిస్తది. ఇంటి దీపాన్ని మనల్ని పెట్టమనే ఇస్తది.
కరెక్ట్.
ఆమెకెంత కోపమున్నా నలుగుట్లో ఉన్నప్పుడు కోడలు మీద ఉండే అధికారం అలాగా వేరే ఉంటదది.
<chuckles> హ్మ్. అవును.
<smacks lips> ఏ మా కోడలు చేస్తది. మా కోడలు అది, మా కోడలు ఇది అంటారు.
హ్మ్. ఆ!
ఈడెంత కోపమన్నా ఉండని ఇంట్ల బయట చూపిస్తారు వాళ్ళు.
అవును.
ఆ! మా కోడలికేంది బ్రహ్మాండంగుంటది.
ఆ! <chuckles>
మా కొడుకు, మా కోడలు బ్రహ్మాండంగుంటారు. ఆమె ఇంట్లో ఎంత చివాట్లు పెట్టినా బయట మాత్రం మాట అననీయదు.
ఆ! <chuckles> అలాంటి అత్తలకి నేను చెప్తున్నాను, హ్యాట్స్ ఆఫ్ అమ్మ.
ఆమెనే అత్త. <chuckles> అవును.
మీ కుటుంబాలన్నీ కూడా కళకళలాడుతూ చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
అవును.
ఇంకా లేని కుటుంబాలు కూడా ఇలాంటి వాళ్ళని మీరు ఇన్స్పిరేషన్‌గా తీసుకొని గొడవలు లేకుండా, ఎందుకంటే ఒక ఇంట్లో ఇద్దరు లేడీస్ గాని బాగున్నారనుకోండి, ఆ కుటుంబం చాలా బావుంటది.
ఆ! హ్మ్. Yes madam. ఫ్యామిలీ.
బయట కూడా స్ప్రెడ్ అవ్వకుండా ఉంటదమ్మా.
అవును.
వీళ్ళిద్దరే కాదు పాపం తండ్రి కొడుకులు ఒకటే కాదు.
హ్మ్.
వాళ్ళ వాళ్ళు కూడా చెప్పుకుంటారు కదా!
అవును.
అరే! వాళ్ళు ఎంత బాగున్నారురా బాబు అని.
ఇంకొకరు నేర్చుకుంటారు వీళ్ళని చూసి.
నేర్చుకుంటారు. ఇన్స్పిరేషన్ అవుతారు.
అవును.
సో, అలా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుందాం మనం.
ఎందుకు మేడం చాలామంది ఏదైనా చీర కట్టుకున్నా, ఏదైనా చీరలు కొన్నా మా కోడలికి ఇదే బావుంటది.
ఆ! యాహ్! అరే!
ఇట్లనే ఉండండి.
నిన్న ఫ్రెష్‌గా నిన్న మేము ఒక టెంపుల్‌కెళ్ళాం.
అట్లనే ఉండండి. ఆ! ఆ!
అత్తా కోడళ్ళు.
హ్మ్.
కోడలు రాలేదు. తను ఎన్ని సార్లు తలుచుకుంది తెలుసా? చూసి ఈ గాజులు మా కోడలికొస్తది. ఇప్పుడు నేను ఈ గాజులు తీసుకోవాలి.
హ్మ్.
పోయినసారి 2 గాజులు తీసుకెళ్తే మా కోడలు 4 తెమ్మంది. ఈసారి నేను 4 తీసుకోవాలి.
ఆ! చూడు.
నిన్ననే విన్నా. <chuckles> సో, అట్లా ప్రేమిస్తారు.
ఉంటది ఇంకా ఆరాటం. ప్రేమిస్తారు మేడం. ఉన్నారు బయట.
ఉన్నారు.
ఎవరో ఒకరు అక్కడక్కడ రేర్ ఉంటారండి.
ఆ!
అట్లా అని ఏం లేదు.
ఆ!
ఇద్దరు అడ్జస్ట్ అయితే బావుంటది.
ఆ! యాహ్!
ఎవ్వరిది పై చేయొద్దు, కింద చేయొద్దు.
ఆ!
అత్త గూడా ఒకప్పటి కోడలే.
కోడలే.
ఈరోజు కోడలు గూడా రేపటి అత్తనే.
<giggles> యెస్.
అందరూ అన్ని క్యారెక్టర్‌లు పూర్తి చేయడానికే వచ్చినాం మనం.
యెస్.
జీవితం ఒక్కసారే ఉంటుంది. మళ్ళీ మళ్ళీ రాదు.
రాదు.
కదా మేడం?
కరెక్ట్.
అమ్మ అమ్మ పాత్ర చేయాలి, మనం అత్త పాత్ర చేయాలి, అన్నీ చేయాలి. అక్క, చెల్లి, భార్య ఇంత అద్భుతమైన మహిళా జీవితానికి మనం సార్థకత తేవాలి ఖచ్చితంగా.
అన్నీ చేయాలి. ఆ!
మేడం చాలా Thanks madam.
యెస్.
చాలా చక్కగా వివరించారు.
Thank you అమ్మా.
Thank you so much madam.
Thank you. Thank you. Thank you so much Keerthi.
Thank you madam.
<chuckles>